మిర్రర్ కూడా వచ్చేసినాయి చూడండి. పళ్ళుకి టసల్స్ కూడా ఉన్నాయి, ఇట్లా టసల్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చేసింది చూడండి, ప్రింటెడ్ లా డిజిటల్ వచ్చేసి. ఇది బ్లౌజ్. ఇందులో టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉంది. ఇట్లా పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, ఇట్లా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఆపోజిట్ రన్నింగ్ బార్డర్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ వచ్చేసి. ఇది పళ్ళు ఏమో సి పళ్ళులో వచ్చేసింది విత్ మిర్రర్ వర్క్ లా. పైన చిన్న 3 ఇంచ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వచ్చింది ప్రింట్ తోటి. Blouse opposite blouse. Hi hello, welcome to B N TEX. ఇప్పుడు తీసుకొని లేటెస్ట్ ఐటమ్ తీసుకొచ్చిన దసరా స్పెషల్ లా. ఇప్పుడు షాప్ కి రావాలంటే మన మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ రైట్ తిరగాలి. అక్కడే పక్కగానే సాదా హోటల్ ఉంది. సాదా హోటల్ పక్కనే పెట్రోల్ పంప్ వస్తుంది, భారత్ పెట్రోల్ పంప్. దానికి అపోజిట్ వస్తే స్టేట్ గల్లీలా వస్తే డెడ్ ఎండ్ లానే లెఫ్ట్ సైడ్ లా తారాచంద్ మార్కెట్ మా బిల్డింగ్ ఉంది. అందులో థర్డ్ ఫ్లోర్ మా షాప్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూడండి. ఇది క్వాలిటీ వచ్చేసి మాస్మెలో జార్జెట్ వస్తుంది. చాలా మంచిగా ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇది చూడండి ఎంత బాగుంది. బార్డర్ చూడండి, బార్డర్ ఎంత పట్టు టైప్ లో బార్డర్ వచ్చింది. ఫినిషింగ్ మంచిగా వచ్చేసింది చూడండి. ఆల్ ఓవర్ చీర ఇలానే డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ టైప్ లో వచ్చేస్తుంది. ఇలా ఎంత బాగుంది చూడండి. ఇందులో టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉంది. ఇట్లా పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, ఇట్లా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఆపోజిట్ రన్నింగ్ బ్లౌజ్ లానే ప్రింటెడ్ వస్తుంది విత్ బార్డర్ తోటి. ఇందులో టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. ఇవి కలర్స్ కూడా చాలా అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి. రేట్ ఓన్లీ 369 ఉంది. చాలా తక్కువ రేట్ ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ ఉంది. ఇవి కలర్ చూడండి, ఇవి కలర్స్. ఐటమ్ చూడండి. ఇది క్వాలిటీ వచ్చేసి మాస్ వస్తుంది, క్రష్ టైప్, క్రష్ లానే డిజిటల్ ప్రింట్ లో పీకాక్ వచ్చేసింది చూడండి. ఎంత బాగా కనిపిస్తుంది, అట్రాక్ట్ ఉంది చాలా. బార్డర్ లా బాందిని ప్రింట్ వచ్చేసింది. పైన కూడా సేమ్ మల్టీ కలర్ టైప్ లో బార్డర్ వచ్చేసింది. ఇలా చూడండి, ఎంత ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసింది, మిర్రర్ కూడా వచ్చేసినాయి చూడండి. పళ్ళుకి టసల్స్ కూడా ఉన్నాయి, ఇట్లా టసల్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ అపోజిట్ బ్లౌజ్ బాందిని మోడల్ వచ్చేసింది. ఇట్లా చూడండి, చీర ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది. ఇట్లా ఎంత బాగుంది. ఇందులో టోటల్ 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, పింక్ లా బ్లూ మ్యాచింగ్ వచ్చేసింది. గ్రీన్ కి రెడ్ బార్డర్ వచ్చేసింది, ఎల్లో టైప్ లో మల్టీ కలర్ టైప్ లో వచ్చేసినాయి. ఇట్లా ఓన్లీ సింగిల్ సెట్ అయినా ఆర్డర్ కూడా చేయొచ్చు మీరు. ఇది రేట్ వచ్చేసి 419. థర్డ్ ఐటమ్ చూడండి. ఇది క్వాలిటీ వచ్చేసి జార్జెట్ లో వస్తుంది, విస్కోస్ జార్జెట్ క్వాలిటీలో. బార్డర్ చూడండి, బార్డర్ డబల్ సైడ్ బార్డర్ వచ్చేసి బెంటెక్స్ టైప్ లా. ఇది ఒరిజినల్ మిర్రర్ ఉన్నాయి చూడండి, ఒరిజినల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. పైన కూడా సేమ్ సైజ్ లో బార్డర్ వచ్చేసింది, ఒరిజినల్ మిర్రర్ వచ్చేసి. ఇది పళ్ళు ఏమో సి పళ్ళులో వచ్చేసింది విత్ మిర్రర్ వర్క్ లా. చీర ఆల్ ఓవర్ చీర ఇట్లానే వస్తుంది, ఇలా వర్క్ టైప్ లా. ఇట్లా ఇది చూడండి, బ్లౌజ్ అపోజిట్ బ్లౌజ్ ఆరెంజ్ లో ఇచ్చేసినారు ఇట్లా. ఇది ఓన్లీ స్పెషల్ యూనిఫామ్ వచ్చేసి ఉంది. మినిమం 4 తీసుకోవాలి, ఇట్లా మినిమం 4 తీసుకోవాలి. మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా పంపిస్తాము. రేట్ వచ్చేసి 549 ఓన్లీ. ఫోర్త్ ఐటమ్ చూడండి, ఇది క్వాలిటీ వచ్చేసి కామిని సిల్క్ వస్తుంది. కొత్త కలెక్షన్ వచ్చేసింది. ఇది చాలా మూవింగ్ ఉంది ఐటమ్ ఇది మార్కెట్ లా. ఇది చాలా షైనింగ్ బట్ట ఉంది, లైట్ వెయిట్ లో ఉంది. బార్డర్ చూడండి, బెంటెక్స్ బార్డర్ టైప్ లో వచ్చేసింది. జరీ వచ్చేసి జరీ లైనింగ్ లా పైన చిన్న 3 ఇంచ్ బార్డర్ వచ్చేసింది జరీలా. ఇలా పళ్ళు చూడండి, పళ్ళు ఇట్లానే వస్తుంది. పళ్ళు ఇది ఉంది, పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది సేమ్ పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్ ఉంది ఆపోజిట్ లా. ఇందులో టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి 519 ఓన్లీ. చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది, ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, లిమిటెడ్ స్టాకే ఉంది. 8 కలర్ ఎంత బాగున్నాయి కలర్స్ చూడండి. 6 ఐటమ్ చూడండి, ఇది క్వాలిటీ వచ్చేసి కాశ్మీర్ సిల్క్ వస్తుంది. చాలా మంచిగా ఉంది చూడండి, ఎంత బాగున్నాయి. పైన బుటీస్ వచ్చేసిన జరీ బుటీస్ ఇలా. ఇది ప్రింట్ కూడా వచ్చేసింది. బార్డర్ చూడండి, ఇది బార్డర్ ఎలా వచ్చేసింది, కలంకరీ టైప్ పోచంపల్లి మోడల్ టైప్ లో వచ్చేసింది. బార్డర్ లో చూడండి, జరీ బార్డర్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ వచ్చేసింది, ఎలిఫెంట్ వచ్చేసింది. పైన కూడా చిన్న బార్డర్ వచ్చేసింది ఎలిఫెంట్ తోటి. ఇది ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది. పళ్ళు చూడండి, పళ్ళు ఇట్లా వచ్చేసింది పోచంపల్లి టైప్ డిజైన్ లా. బూటీస్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ లో వచ్చేసి బూటీస్ వచ్చేసినాయి విత్ బార్డర్. ఇందులో టోటల్ 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి సార్. ఇవి చూడండి, 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి 529 ఓన్లీ. సింగిల్ సెట్ అయినా పంపిస్తాము మేము. ఐటమ్ చూడండి, ఫుల్ మూవింగ్ ఐటమ్ ఉంది, చాలా రన్నింగ్ ఐటమ్. ఇది చూడండి ఎంత బాగుంది. డిజిటల్ వచ్చేసి క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ లా. ఇది జరీ లైనింగ్ వచ్చేసినాయి డిజిటల్ ప్రింట్ తోటి. బార్డర్ చూడండి, లైనింగ్ జరీ లైనింగ్ పట్టి ఇలా వచ్చేసినాయి. ఇది పైన చిన్న బార్డర్ వచ్చేసింది ఇలా. పళ్ళు ఇట్లా వచ్చేసింది చూడండి, ప్రింటెడ్ లా డిజిటల్ వచ్చేసి. ఇది బ్లౌజ్ ఇలా జరీ బుట్టి వచ్చేసి ప్రింట్ వచ్చేసినాయి. చూడండి, చీర ఆల్ ఓవర్ చీర లైనింగ్ వస్తుంది ఇట్లా డిజిటల్ ప్రింట్ తోటి ఇట్లా.
ఇలా వస్తుంది చూడండి. ఇందులో టోటల్ 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది కొత్త ఉంది కదా, ఫుల్ మూవింగ్ ఐటమ్ ఉంది, చాలా ఆన్లైన్లో పోతున్నాయి ఇవి. సారీ, 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి 501 ఓన్లీ. ఐటమ్ చూడండి, క్వాలిటీ వచ్చేసి మాస్ మేలో జార్జెట్ వస్తుంది. చాలా మంచిగా ఉంది, లైట్ వెయిట్ క్వాలిటీలో డిజిటల్ ప్రింట్ వచ్చేసిన చూడండి, ఫ్లవర్ తోటి బార్డర్ పట్టు టైప్ బార్డర్ వచ్చేసింది, జక్కడ్ బార్డర్ తోటి. పైన కూడా చూడండి 4 ఇంచ్ బార్డర్ వచ్చేసింది జరీ బార్డర్ లా. చీర ఆల్ చీర ఇలానే వస్తుంది. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వచ్చింది ప్రింట్ తోటి. బ్లౌజ్ అపోజిట్ బ్లౌజ్ వచ్చేసి ప్రింట్ వచ్చేసింది చిన్న చిన్న. ఇందులో టోటల్ 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి కలర్స్. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి. ఇది రేట్ వచ్చేసి 369 ఓన్లీ. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది ఇది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మేము సింగిల్ సెట్ అయినా పంపిస్తాము ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో. Only 369 one. New stock daily వస్తున్నాయి మనకి. మేము 1 వీక్లో 2-3 టైమ్స్ వీడియో అప్డేట్ చేసుకుంటే ఉంటాము. ఈ టైప్ అప్డేట్ కావాలంటే తొందరగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.